శయన ekadashi. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ekadashi అని పిలుస్తారు. అంటే శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు, అంటే ఈ ఆషాఢ శుద్ధ ekadashi నుండి కార్తీక శుద్ధ ekadashi వరకు నిద్రపోతాడు అని పై అర్థంగా చెప్పుకుంటాం. ఇక్కడ విశేషాన్ని గమనించాలి. నిద్ర అనేది ప్రతి ప్రాణికి ఉంటుంది, అవసరం కూడా. అంతేకాదు, శరీరంలో ఉండేటటువంటి పంచ జ్ఞాన ఇంద్రియాలు కూడా నిద్రిస్తాయి. త్వక్ శరీరం, చక్షు కళ్ళు మూసుకుంటాయి, శ్రోతృ చెవులు వినపడకుండా చేసుకుంటాయి, జిహ్వా నాలుక అలా నోట్లో ఉండిపోతుంది, మాట్లాడదు, ఘ్రాణ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ఒకే తీరులో జాగ్రత్తగా అలా గాలిని పీల్చుకుంటూ అలా నిద్రిస్తుంది. అలాగే విసర్జక అవయవాలు రెండూ కూడా అలాగే నిద్ర పోయేటటువంటి సందర్భంలో పూర్తిగా విరామాన్ని ప్రకటించుకుంటాయి, తీసుకుంటాయి అవి. అలా ఆ విధమైనటువంటి నిద్రని పాటించడం అనేది తప్పనిసరి, లేకపోతే మరునాడు పనిని మనం చేయలేం. చేప అనేది కళ్ళు తెరుచుకుని ఉంటుంది అనుకుంటాం మనం, కానీ అది కళ్ళు తెరుచుకుని నిద్రపోయేటటువంటి ప్రాణి. ఇలా లోకంలో అన్నీ నిద్రపోతూ ఉంటాయి. అయితే శ్రీ మహావిష్ణువు పడుకునేది మాత్రం ఇలాంటి నిద్ర కాదు, యోగ నిద్ర. యోగము అనే మాట యుజిర్ యోగే అనే ధాతు ద్వారా ఏర్పడ్డటువంటి మాట. అంటే రెంటికి కలయిక అని అర్థం. శరీరం మనసు అనే రెంటి కలయికని యోగము అంటారు. ఆలోచించి చూడాలి. శరీరానికి ఏదైనా బాధ కలిగినట్టయితే సరిగా మనసు పనిచేయదు, ఏమిటో మనసు బాగుండలేదు అనేస్తాం. శరీరానికి బాగుండని తనం మనసు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే మనసుకి ఏదైనా బాగుండని తనం ఉంటే వ్యక్తి ఎంత బలిష్ఠుడిగా ఉన్నప్పటికీ కూడా మరి రావాలని లేదు అంటాడు. కాబట్టి శరీరానికి మనసుకి ఉండే ఆ సంబంధం కలయిక ఏదైతే ఉందో అది యోగం. అటువంటి యోగ విధానం ప్రకారం శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు నిద్రించడం ఏదైతే ఉందో, అంటే ఏ పనిని చేయకుండా ఉండడం ఏదైతే ఉందో, సంపూర్ణ విశ్రాంతిని తీసుకోవడం అనేది ఏదుందో అది యోగ నిద్రా శయన ekadashi అన్నమాట. అయితే యోగా అనే మాట తీసేసి శయన ekadashi అని మామూలుగా అనేస్తున్నాం.
ఎందుకు చేయాలి? ఈ శయన ఏకాదశి రోజున ఏవో అబో 16 సార్లు ఈ రోజు నుంచి మొదలుపెట్టి ప్రతి ఏకాదశికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయాలని కొందరు చెప్తున్నారు. అలా కాదు, శనివార వ్రతాలని ప్రారంభించి చేయాలని కొందరు అంటున్నారు. కొందరు రోజంతా ఉపవాసం, కనీసం లాలాజలాన్ని కూడా మింగకుండా పగలంతా ఉండి రాత్రికి ఉపవసించినట్టుగా భావించుకుని అప్పుడు భోజనాన్ని చేయాలని కొందరు అంటున్నారు. ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. శాస్త్రం చెప్పింది ఏదో, భాగవతం చెప్పింది ఏదో అది మాత్రమే నేను చెప్తున్నాను. దయచేసి ప్రేక్షకుల మాటని గమనించండి. ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మద్దు. ప్రమాణం ఏమిటి అని ఖచ్చితంగా అడగండి. అలాంటి ప్రమాణబద్ధమైన ఉన్నప్పుడు మాత్రమే మనం ఆచరించినటువంటి సందర్భంలో భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఈ శయన ఏకాదశి అనేది ఎక్కడి నుండి పుట్టిందో, ఎలా వచ్చిందో ఒక్కసారి భాగవతం ఆధారంగా మనవి చేస్తున్నాను. నా సొంత పుక్కిటి పురాణం మాత్రం కాదు. మనం వేళ ఏ శ్రీమన్నారాయణ సంకీర్తన పరుడున్నాడో ఆ నారదుడు పూర్వజన్మలో పని మనిషి కొడుకు. అంటే అంట్లు చెంబులు పాచిపని, అంట్లు చెంబులు తోముతూ పాచిపని చేస్తూ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారే, అట్లాంటి వాళ్ళలో ఒక ఆమె కొడుకు. ఎప్పుడూ ఆవిడ వెంట పెడుతూ ఉండేవాడు. ఆవిడ అంట్లన్నీ తోమితే నీళ్లు పోసి తొలిచేవాడు. ఆవిడ ఇల్లు తొడవడానికి వచ్చినట్టయితే సహాయపడుతూ ఉండేవాడు. ఇంకా ఇలా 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 పాచి పని మాత్రమే చేసేవాడు. అలాంటి అతడు ఓ రోజున ఓ ఇంటికి వెడితే వాళ్ళ అమ్మతో పాటు అక్కడ వాళ్ళందరూ యోగి పొంగవలు బ్రహ్మాండమైనటువంటి శ్రీ మహావిష్ణు ఆరాధనని చేస్తున్నారు. ఒకే ఒక మాట గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈవేళ ఈ విధమైన శయన ఏకాదశి గురించినటువంటి విశేషాలను వినాలనే ఆలోచన ప్రేక్షకులైన మీలో చాలామందికి ఎందుకు వస్తుంది అంటే పూర్వ జన్మ సంస్కారం కారణంగా వచ్చింది. దాన్ని మీ తల్లిదండ్రులు జాగ్రత్తగా మీకు అందించారు కాబట్టి వచ్చింది. అలాగే నారదునికి పూర్వ జన్మ సంస్కారం కారణంగా ఈ అమ్మకు సహాయం చేయాలనేటటువంటి ఆలోచనే లేకుండా అక్కడే కూర్చునేవాడు. ఆ యోగి పొంగవులు ఏం చేస్తున్నారో గమనించేవాడు. రెండవ రోజు నుంచి వాళ్ళకి పువ్వుల్ని తేవడం, పాత్రలన్నింటినీ శుద్ధి చేయడం, పక్కన విగ్రహాలను పెడితే వాటినన్నింటినీ జాగ్రత్తగా తోమి కొత్తవిలా మెరిసేలా చేస్తూ ఉండడం, వాళ్ళకి సంబంధించిన ఆసనాలన్నింటినీ కూడా జాగ్రత్తగా వేయడం, ఇలా తాను చేయగలిగినంత అక్కడ చేస్తూ ఉండేవాడు.
వాళ్ళు ఆశ్చర్యపడ్డారు, ఎంత గొప్పగా ఉన్నాడు ఈ పిల్లవాడు, ఎంతటి సంస్కారం వీడికి అబ్బింది అని ఆనందపడుతూ ఉండేవారు. ఇలా ప్రతినిత్యం వాళ్ళు చేసేటటువంటి పూజా విధానాన్ని స్పష్టంగా గమనించాడు. భాగవతంలో పద్యం రాశాడు ఈ సందర్భంలో. వారల్ కృష్ణ చరిత్రముల్ చదువగా వర్ణింపగా పాడగా ఆరావంబు సుధారస ప్రతిమమై అశ్రాంతమున్ వినులం తొరంబై మది నిండినంత తనువుద్దీపింపనేనాదటన్ ప్రారంభించితి విష్ణు సేవకితర వ్యాపార దూరుండనై. నారదుడు స్వయంగా చెప్తున్నాడు. ఆ యోగి పొంగువల్లో కొందరు కృష్ణ చరిత్రములు చదువగా కృష్ణుడి గురించిన చరిత్రాన్ని చదివేవాళ్ళు. ఆ తర్వాత మరి కొందరు వర్ణింపగా ఆ చదివింది ఏమిటో దాన్ని వర్ణించి వివరించి చెప్పేవారు. పాడగా ఏవో కీర్తనని పాడేవారు. కృష్ణ చరిత్రములు చదువగా వర్ణింపగా పాడగా ఆరావంబు సుధారస ప్రతిమమై అశ్రాంతమున్ వినులం త్వరంబై మది నిండినంత. ఆ కృష్ణ చరిత్రాన్ని పాడడం, దాన్ని వర్ణించడం, దాన్ని వివరించి చెప్పినటువంటి కారణంగా మనం కూడా ఏదైనా పాడాలనే ఆలోచన కలిగి కీర్తనని పాడడం, ఆ మొత్తం అంతా ఈ శరీరంలో నిండిపోయి నిండిపోయి నిండిపోతే తను ఉద్దీపింపన్ శరీరం ఇంకా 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 ఆనంద తరంగితం అయిపోతే అంతే. మది నిండినంత శరీరం నుంచి మనసు నిండుగా వచ్చేసింది కృష్ణ భక్తి. అంతే. అప్పటి నుంచి నారదుడు ఏం చేశాడు అంటే, ప్రారంభించితి విష్ణు సేవకితర వ్యాపార దూరుండనై. మా అమ్మకి సహాయం మానేశాను, చేయాలనే ఆలోచన పుట్టడంలా ఈ కృష్ణ భక్తి మీదే నా దృష్టి మొత్తం మళ్ళీపోయింది. ఇదే కృష్ణ భక్తిలో అలా మునిగిపోతూ ఉన్నాను. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మా అమ్మ పాలు పితకడానికని వెళ్ళి అక్కడ పాము ఆమెని కాటేస్తే మరణించింది. మరణించినప్పుడు నేను ఏమనుకోవాలి? అయ్యో, ఈ కృష్ణుని గురించి ఇలా పాడడం మొదలుపెట్టాను, ఈ యోగి పొంగవులు చేస్తున్నటువంటి ఇదిగో ఈ విశేషాలన్నింటినీ చూస్తున్నాను, ఇది బహుశా పొరపాటు అయ్యుండొచ్చు, అంచేతనే మా అమ్మ పోయింది అని అనుకోవాలి. అలా అనుకోలే, మా అమ్మ బాధ్యత కూడా నాకు తీరిపోయింది కాబట్టి ఇక కృష్ణ సేవలోనే తరిద్దాం అని అనుకున్నాడు.
అనుకుని అలాగే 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 చేస్తుంటే 4 నెలలు ఏ చాతుర్మాస్య కాలం అని అనుకుంటామో ఆషాఢ శుద్ధ ekadashi నుండి అదిగో ఆ కార్తీక శుద్ధ ekadashi వరకు ఉండే 4 నెలల కాలం ఉందో ఆ 4 నెలల కాలం అయిపోతూ ఉంటే వాళ్ళు రేపు వెళ్ళిపోతారని తెలిసిన తర్వాత తీవ్రమైన దుఃఖం వచ్చింది ఈ నారదుడు తన పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ పిల్లవానికి. వాళ్ళు చాలా బాధపడ్డారు. ఒరే పిల్లవాడా, ఎంత ఇష్టంగా నువ్వు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నావురా, మాకు ఎంత సహాయపడ్డావురా, మేము ఇక రేపు వెళ్ళక తప్పదు, మేము యతులము యోగి పుంగవులము కాబట్టి పూర్ణిమ నుండి పూర్ణిమ వరకు, అంటే ఆషాఢ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు మేము చేస్తాం. గృహస్థులైతే ekadashi నుండి ekadashi వరకు చాతుర్మాస్యకాలం వరకు, రేపు వెళ్ళక తప్పదు మేము వెళుతున్నాము అని వాళ్ళు అనగానే చెప్పలేని దుఃఖం వచ్చింది పూర్వజన్మలో ఉన్న బాలకుడైన నారదుడికి. విపరీతమైన దుఃఖపడుతూ, స్వామి వెళ్ళిపోతున్నారు మీరు, నాకేదైనా ఒక మంత్రోపదేశాన్ని చేస్తారా అడిగాడు. వాళ్ళు ఒక్కసారి ఆలోచించారు, వీడు ఏ విధమైనటువంటి సంస్కారము లేని వ్యక్తి, నిత్యం స్నానాన్ని చేయాలనే ఆ అలవాటు కూడా ఉన్నవాడో లేదో తెలియదు, కానీ శరీరం నిండుగా మాత్రం భక్తి నింపేసుకున్నాడు ఈ 4 నెలల కాలంలో అని వాళ్ళు ఆలోచించి, సరే రేపురా. వెళ్ళగానే ఆ నలుగురు ఆ నారదుని పూర్వ జన్మలో ఉన్న బాలకునికి అక్కడుండే యోగ పొంగవులు ఓ 4 నామాలను చెప్తానురా, అవి మంత్రాలు అని ఆ 4 చెప్పారు. ఆ 4 ఏమిటో తెలుసా? వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః. మళ్ళీ వినరా, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః. ఇదిగోరా ఈ 4 మంత్రాలు ఇస్తున్నాను, దీన్నే ధ్యానిస్తూ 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 ఉండు, మహావిష్ణు దర్శనం నీకు అవుతుందని చెప్పారు వాళ్ళు. ఇక్కడుంది రహస్యం. మనం కేశవనామాలని 24 కానీ చదువుకుంటూ వెళ్ళినట్లయితే ఈ 4 నామాలే తప్ప మంత్రాలు కాదు. వాటిలో ఉండే నామాలే ఈ 4 కూడా.
ఎక్కడైనా సరే వరదలో కొట్టుకుపోయేటటువంటి వాడికి చిన్నగా గడ్డి పరక కనిపించినప్పటికీ కూడా ఇది నన్ను రక్షిస్తుంది అని పాపం అమాయకంగా భ్రాంతితో ఎలా అయితే పట్టుకుని అలా కొట్టుకుపోతూ ఉన్నటువంటి వాడు ధైర్యంగా పట్టుకుంటాడో, చిన్న కొమ్మ కనిపించినా దాన్ని పుచ్చుకుని అలాగే పెడతాడో, అలాగే ఏ దిక్కు తోసినటువంటి ఆ పూర్వజన్మలోని నారదుడు, తల్లి కూడా లేనిటువంటి నారదుడు, అనాథ అయినటువంటి నారదుడు ఈ నామాన్నే తన్ని తరింపజేస్తుందని ఆలోచించుకుని ఈ నామ చతుష్టయం, ఈ 4 నామాలని మాత్రమే తీసుకుని అలా ధ్యానిస్తూ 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 ఉండిపోయాడు. కొంతకాలం అలా ధ్యానించిన తర్వాత మహావిష్ణువు యొక్క గొంతు వినిపించింది, అంటే కంఠస్వరం వినిపించింది. చాలు, మహావిష్ణువు యొక్క కంఠస్వరం నాకు వినిపించింది అంటే తప్పక మహావిష్ణు దర్శనం అవుతుందనేటటువంటి నమ్మకం అతడిలో బలంగా కలిగింది. ఎక్కడైనా భూమిని మనం తవ్వుతూ ఉండేటటువంటి సందర్భంలో కొద్దిగా మామూలు మట్టి నేల, ఆ తర్వాత కొద్ది ఎర్ర నేల, ఆ తర్వాత కొద్ది రాళ్లతో ఉన్న నేల, ఆ తర్వాత కొద్ది తడి నేల దొరికితా నీరు పడుతోందని ఎలా అయితే ధైర్యంతో ఉంటామో అలా నారదుడికి చాలా సంతోషం కలిగి అదే మార్గంలో ప్రయాణించాలి అని అనుకుని ఆ నామాలనే స్మరిస్తూ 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 ఉంటే ప్రళయకాలంలో బ్రహ్మగారు ఉచ్ఛ్వాస రూపంలో ఆయన ఉచ్ఛ్వసిస్తూ ఉంటే, అంటే గాలిని పైకి పీలుస్తూ ఉంటే లోనికి చేరి ఆ తర్వాత బ్రహ్మ ముఖం నుంచే పుట్టాడు, అంటే నోటి నుండే పుట్టాడు నారదుడు. అంచేతనే ఆ మహానుభావుడు సామాన్యుడైనటువంటి వాడు కాదు. నారదుడు అనేటటువంటి ఆ పూర్వజన్మలో ఉండే పని మనిషి కొడుకుని శ్రీ మహావిష్ణువు దగ్గర నిత్య నామ సంకీర్తన పరునిగా చేసి అన్ని లోకాలు తిప్పగలిగినంతటి శక్తి ఇచ్చినటువంటి కాలం చాతుర్మాస్య కాలం. చతుర్నాం మాసానాం సమాహార చాతుర్మాస్యం. కాబట్టి యథార్థంగా వ్యాస మహర్షి భాగవతంలో అందించినటువంటి ఆ విధానం ప్రకారం ఆధారాన్ని చూపిస్తూ మనవి చేస్తున్నాను. అక్కడో ఇక్కడో ఇవో అవో ఇవేమీ వద్దు. వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, సంకర్షణాయ నమః, ఇవే నామాలని జపిస్తూ ఉండండి.
ఇంకా కాస్త విశేషంగా చేయాలి అని అనుకుంటే రోజుకి ముమ్మారు విష్ణు సహస్రనామాన్ని చేసుకోండి. అంతే తప్ప 16 సార్లు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడం, 23 సార్లు శనివార వ్రతం చేయడం, 31 సార్లు ఆదివార వ్రతం చేయడం సాధ్యమవుతుందా? ఆలోచించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవన్నీ సాధ్యపడేవేనా? మళ్ళీ మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే బాబో ఏమైపోతుందో అని కంగారు భయం పుట్టించడం తప్ప ఈ కొత్త చదువులు, కొత్త ఉపదేశాలు, కొత్తమైనటువంటి మార్గాల విధానం ప్రకారం ఏ ప్రయోజనము లేదు. అంచేత నిర్భయంగా ఇది చేయండి. వాసుదేవాయ నమః అంటే వసుదేవుని పుత్రుడైనటువంటి ఆ మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణునికి నమస్కారం అని అర్థం. శ్రీకృష్ణుడే అంతకు ముందున్నటువంటి త్రేతాయుగంలో రామచంద్రమూర్తి కాబట్టి రామచంద్రమూర్తి నీకు నమస్కారం అని అర్థం. ఆ రాముని అవతారంలో అనిరుద్ధాయ నమః. నిరుద్ధుడు అంటే కట్టివేయబడ్డవాడు, ఆజ్ఞకి అనుగుణంగా ప్రవర్తించేలాగా తనకి ఏ విధమైనటువంటి స్వేచ్ఛ లేనివాడు. కానీ అనిరుద్ధుడు అంటే ఎవరి ఆజ్ఞ వినటువంటి వాడు, ఎవరి మాటకి లోబడినటువంటి వాడు లక్ష్మణస్వామి. రాముణ్ణి కూడా ఎదిరించాడు ఒక సందర్భంలో. దశరథ మహారాజు చేసింది తప్పు, కామదాసుడు వృద్ధాప్యం ఉన్నటువంటి సందర్భంలో కూడా ఆ కైకమ్మ ఇంట్లో ఉన్నటువంటి వాడు ఇష్టం వచ్చినట్టుగా తిట్టి ఆజ్ఞ చేయి, ఒక్కసారి నేను మొత్తం అయోధ్యంతటిని అతలకుతలం చేసేస్తానన్నాడు. అంతటి అనిరుద్ధుడు లక్ష్మణస్వామి. మూడవ ఆయన ప్రద్యుమ్నుడు, చెప్పలేనంతటి ప్రకాశాన్ని పొందినటువంటి వాడు, ప్రకాశం కలిగిన వాడు. రాముని పక్కనే ఉన్నప్పటికీ కూడా లక్ష్మణునికి రానంతటి కీర్తి ప్రతిష్టలని ఆ రామచంద్రుని పాదుకల్ని తల మీద పెట్టుకుని సంపూర్ణంగా కీర్తి ప్రతిష్టలని పొంది ప్రద్యుమ్న విశేషమైనటువంటి కాంతితో అలా మెలిగినటువంటి వాడు మహానుభావుడు భరతస్వామి. అలాగే సంకర్షణ, చిట్ట చివరి వాడైనటువంటి శత్రుఘ్నుడు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే 6 అంతఃశత్రువులు విపరీతంగా అతన్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఏమాత్రపు ఆ ఇబ్బందికి గురి కాకుండా 6 అంతఃశత్రువులని జయించి తనకు తానుగా నిలబడ్డటువంటి వాడు శత్రుఘ్నుడు. అంచేతనే రాముడికి రాజ్యం అక్కర్లేకపోతే, లక్ష్మణుడు వద్దు అని అంటే భరతస్వామి తల మీద పాదుకల్ని రామచంద్రునికి సంబంధించిన వాటిని పెట్టుకుని చేస్తూ ఉంటే నేను రాజ్యాన్ని చేయొచ్చు కదా అనుకోనే లేదు.
అంచేత ఈ 4 నామాల్ని నిరంతరం పారాయణం చేసుకుంటూ ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళేటటువంటి సందర్భంలో విష్ణు సహస్రనామం కంఠస్థం కావడం కష్టం అయినటువంటి వాళ్ళు అలా విష్ణు సహస్రనామాన్ని పూర్తిగా ఒకే బారిన చదవలేనటువంటి వాళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి వెళ్ళేటప్పుడు ఈ నాలుగింటిని అలా పారాయణం చేసుకోండి. ఇంట్లో విష్ణు సహస్రనామాన్ని ఉదయ మధ్యాహ్న సాయంకాలాల్లో పఠించుకోండి. అది కూడా కష్టం, మంచిది. ఆ 3 సార్లు విష్ణు సహస్రనామాన్ని సాయంకాలంలోనో ఉదయకాలంలోనే చేయండి చాలు. అంతే తప్ప వీరు చెప్పినవి వారు చెప్పినవి వారు చెప్పినవి వీరు చెప్పినవి ఇవన్నీ చేస్తూ ఇవన్నీ సక్రమంగా సాగక మధ్యలో అకస్మాత్తుగా ఆగిపోతే ఏం కష్టం కలుగుతుందో అని భయపడుతూ అలా ఏ విధంగానూ మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోకండి. ఇది భాగవతం ఆధారంగా చెప్పేటటువంటి మాట తప్ప ప్రమాణం లేకుండా చెప్పేది కాదు. ఈ దేవుణ్ణి అన్నిసార్లు వెళ్ళి చూడు, ఆ వ్రతం ఇన్నిసార్లు చెయ్యి, ఇవన్నీ మనకి సాధ్యపడే అంశాలేనా? కుటుంబంలో మనం ఇంతమందితో ఉన్నటువంటి సందర్భంలో అన్ని విధాలైన వస్తుద్రవ్యాల్ని కొనగలిగిన వాళ్ళమేనా? మధ్యతరగతి కలిగిన అయినటువంటి వాళ్ళందరూ కూడా అన్ని వస్తువుల్ని కొని అన్ని వ్రతాల్ని అంత జాగ్రత్తగా అన్ని వారాల పాటు చేయగలరా? ఏదైనా సరే సాధ్య అసాధ్యాలని గుర్తుంచుకుని సాధ్యమైన వాటిని చేయండి, ఖచ్చితంగా ఫలితాలు లభిస్తాయి. ఇది భాగవతం ప్రమాణంగా చెప్పబడింది కాబట్టి నిజము అని యథార్థంగా నమ్మండి, ఇలా చేయండి, ఏ విధమైనటువంటి ఇబ్బంది రాదు. 4 నెలల కాలం పాటు ఇలా చేయగలిగిన పక్షంలో ఖచ్చితంగా విష్ణు అనుగ్రహం సంపూర్ణంగా కలిగి తీరుతుంది.
మేఘశ్యామం పీత కౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
ఇలా చేస్తారని ప్రేక్షకులందరినీ కోరుకుంటూ శ్రీ విష్ణు అనుగ్రహం సర్వులకి కలగాలని ఆ శ్రీ మహావిష్ణువుకి సాష్టాంగపడుతూ స్వస్తి.